ప్రత్యేక అధికారుల పాలనలో పడకేసిన పారిశుధ్యం కూరగాయల మార్కెట్ వినియోగంలోకి తేవాలని వాకిటి శ్రీధర్ డిమాండ్ మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి ఆదేశం మేరకు ఈరోజు పదిహేడు వార్డులో బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు రమేష్ గౌడ్ ఆధ్వర్యములో పర్యటించి ప్రజల సమస్యలు తెలుసుకుని అధికారులతో మాట్లాడడం జరిగింది ఈ సందర్భంగా జిల్లా అధికార ప్రతినిధి వాకిటి శ్రీధర్ మాట్లాడుతూ ప్రత్యేక పరిపాలనలో పారిశుధ్యం పడకేసింది అని విమర్శించారు కందకం గతములో మురికితో దుర్గంధం వెదజల్లేది అని కందకం పరిశుభ్రం చేసి కోట్ల రూపాయలతో నిరంజన్ రెడ్డి అధునాతనమైన కూరగాయల మార్కెట్ మరియు మటన్ చికెన్ మార్కెట్లకు సెల్టర్స్ నిర్మించారని నేటి పాలకుల నిర్లక్ష్యంతో నిరుపయోగంగా మారి అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయని కాబట్టి ప్రభుత్వం నాయకులు మేల్కొని మార్కెట్ను అందుబాటులోకి తీసుకురావాలని అదేవిధంగా పంతొమ్మిది కోట్లతో నిర్మించిన ఇంటిగ్రేటెడ్ మార్కెట్ కూడా వినియోగంలోకి తీసుకురావాలని డిమాండ్ చేశారు ప్రజల మాట్లాడుతూ ఆసరా పింఛన్లు గ్యాస్ సబ్సిడీ మహిళలకు రెండు వేల ఐదు వందలు కేసీఆర్ కిట్టు అందడం లేదని వాపోయారు అడ్డ కూలీలను నాయకులు పలకరించి వారి సమస్యలు అడిగే తెలుసుకున్నారు మహిళలు మాట్లాడుతూ మళ్లీ కేసీఆర్ పాలన రావాలని కాంగ్రెస్ పార్టీని నమ్మి మోసపోయామని ఆవేదన వ్యక్తం చేశారు ప్రజల తరపున పోరాడేది బీఆర్ఎస్ పార్టీ అని అందుకే రాబోవు మున్సిపల్ ఎన్నికల్లో మద్దతుగా నిలవాలని పిలుపునిచ్చారు ఉన్న కాంగర్లో నెలకు మా ఆడవాళ్ళకు రెండు వేల ఐదు వందలు ఇస్తాం అది నాలుగు వేలు ఇస్తాం అవి అదే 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 ఒకసారి అమలైనాయి ఏమేమి తెంచుకున్నామని వచ్చాం 12 200 అగ్ని బూట్ काले థాంక్యూ 4000 వస్తాయి 4000 ఇస్తానంట అవ్వదే లైట్ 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 చెక్ తిరు ఆ ఏ బోడిని కారు వస్తా అందరికీ నమస్కారం ఈరోజు మున్సిపాలిటీ పరిపాలన ముగిసి ఆరు నెలలకు అయిపోయిన సందర్భంగా స్పెషల్ ఆఫీసర్ ప్రభుత్వ పాలన ఎలా ఉంది అని చెప్పేసి వనపర్తి పట్టణంలో అన్ని వార్డులను పార్టీ ఆధ్వర్యంలో రమేష్ గౌడ్ గారి ఆధ్వర్యంలో ఈరోజు వార్డు వార్డున ప్రజల యొక్క సమస్యలను తెలుసుకుంటూ ఈరోజు పదిహేడో వార్డుకు రావడం జరిగింది ఇందులో భాగంగా కొన్ని కోట్ల రూపాయలు వెచ్చించి ఉరికి కూపంగా ఉన్నటువంటి ఈ కందకాన్ని అంతా క్లీన్ చేసి ఇక్కడ ఉన్నటువంటి పేద ప్రజలకు అందుబాటులో కూరగాయల మార్కెట్ రావాలని చెప్పేసి ఒక గొప్ప సంకల్పంతో ఆ రోజు నిరంజన్ రెడ్డి గారు ఈ నిర్మాణం చేస్తే దీన్ని కనీసం వినియోగంలోకి తీసుకురావడంలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం స్థానిక ఎమ్మెల్యే జిల్లా కలెక్టర్ గారు విఫలమయ్యారని నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇప్పుడే ఒక అమ్మ చెప్తా ఉంది దీన్ని వినియోగంలోకి తీయపోవడం వల్ల అసాంఘిక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి రాత్రిపూట మేము చూడలేకపోతూ ఉన్నాం దయచేసి వెంటనే ఇది ప్రారంభం చేసి మార్కెట్ చేస్తే మాకు ఇబ్బందులు తొలుగుతాయని ఆ అమ్మ ఆవేదనను వింటే నిజంగా నేను చెల్లించిపోయినా ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ గారు మీరు స్పందించి పేద బడుగు బలహీన వర్గాలకు ఆరోగ్యకరమైనటువంటి కూరగాయలను మాంస మార్కెట్ను చికెన్ మార్కెట్ను అందుబాటులోకి తేవాలంటే ఈ కందకంలో ఏర్పాటు చేసినటువంటి కూరగాయల మార్కెట్ను వెంటనే ప్రారంభించాలి రోడ్లపైన ఎవరు పెట్టకుండా కలుషితమైనటువంటి ఆహారం తీసుకొని చాలా మంది అనారోగ్యానికి గురైతున్నారు కాబట్టి కలెక్టర్ గారు వెంటనే స్పందించి ఈ కందకంలో నిర్మించిన కూరగాయల మార్కెట్ తో పాటు పంతొమ్మిది కోట్లతోన ఇంటిగ్రేటెడ్ మార్కెట్ అధునాతమైన నిర్మించబడడం జరిగింది కాబట్టి దాన్ని కూడా వినియోగంలోకి తీసుకురావాలని చెప్పేసి ఈ సందర్భంగా భారత రాష్ట్ర సమితి తరఫున మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం మాజీ మంత్రివర్లు శ్రీ సింగిరెడ్డి నిరంజన్ గారి ఆదేశానుసారము ఈరోజు పట్టణ బిఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు రమేష్ గౌడ్ గారు మరి శరంజర్ గారి నాయకత్వంలో పట్టణంలో ఈ వాళ్ళు తిరుగుతూ ఈరోజు పదిహేడు వార్డుకు వచ్చినాము పదిహేడు వార్డులో ప్రతి సమస్యను తెలుసుకొని అదేవిధంగా ఈరోజు మార్కెట్ కార్డుకు వచ్చినాము సింగిరెడ్డి నిరంజన్ గారికి మంత్రి ఉన్నప్పుడు ఎంతో ఎంతో వ్య వ్యూ ఖర్చు చేసి పెద్ద ము మార్కెట్ చేసినారు ఇక్కడ కానీ అది ఈ రోజు వినియోగం లేదు అసఖ్య కార్యక్రమం నడుస్తుంది ఇక్కడ కనుక దయచేసి కలెక్టర్ గారు ఎమ్మెల్యే గారు స్పందించి ఈ మార్కెట్ పునరుద్ధరించి ఇక్కడ పేద ప్రజలు ఇక్కడ అవకాశం దొరుకుతాయి ఉపాధి అవకాశం దొరుకుతాయి ఇక్కడ పరిసర ప్రాంత లేడీస్ చాలా ఆవేదన ఉన్నారు ఇక్కడ అసంఘ్యం కార్యక్రమం నడుస్తున్నాయని వాళ్ళు చాలా బాధపడుతున్నారు కనుక ఇంకా స్పందించి దీన్ని త్వరలో చేసి మార్కెట్ లో ఉంటే కూరగాయల వ్యాపారం సందర్భం ఇక్కడ ఇక్కడ పెట్టి దీన్ని దీనికి వినియోగించాలని గవర్నమెంట్ కోరుతున్నాము జై తెలంగాణ